ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ భారతదేశము, భారతదేశ ప్రజలను గురించి మీ పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. అపారమైన మీ కృప మా అందరి మీద ఉంది తండ్రి. ఈ దేశంలో అనేక రకాలైనటువంటి రాజకీయవేత్తలు ప్రభ, వారందరినీ కూడా మీ చేతులకు సమర్పిస్తున్నాను. కాంగ్రెసు, బీజేపీ, తర్వాత ప్రభ ఇంకా ఎన్నో నా తండ్రి మా ప్రాంతంలో తెలుగుదేశము, మా ప్రాంతంలో వైఎస్ఆర్సిపి అని ఎన్నో ఉన్నాయి ప్రభ. వాటి మధ్యలో బీజేపీ కూడా. తండ్రి, ఏ పార్టీ గొప్పది అనేది కాదు, కానీ ఎవరు ఎన్నికైనా వారి కొరకు మంచి మనసుతో ప్రార్థించే వ్యక్తులనుగా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తున్నాను. ఏ నాయకుడిని మనం ద్వేషించకూడదు, దూషించకూడదు. ప్రతి నాయకుడిని కూడా ప్రేమించి వారిని గౌరవించాలి. ప్రతి అధికారం మీ వలన కలిగినది గనుక మీరే వారిని ప్రభ బలపరచాలి. ప్రజల మీద గొప్ప ప్రేమ, గొప్ప కనికరము, దయ వారికి పుట్టించాలి. జాతులు, మతాలు, కులాలని ఒకరిని ఒకరు ద్వేషించుకొని కొనువారుగా కాకుండా ప్రతి వారిని సన్మానించే వారినిగా మీరు చేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం 11వ తారీఖు 2025 మంగళవారం. ప్రియులరా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 35వ అధ్యాయం 16వ వచనంలో ఉన్న వాక్యాలను ధ్యానించుటకు ప్రభు సహాయము చేయని. 16వ వచనం, ఈ ప్రకారము రాజైన యోషీయా ఇచ్చిన ఆజ్ఞను బట్టి వారు పస్కా పండుగ ఆచరించి యెహోవా బలిపీఠము మీద దహన బలులను అర్పించుట చేత ఆ దినమున ఏమీయు లోపము లేకుండా యెహోవా సేవ జరిగెను. ప్రియులరా, పస్కా పండుగ వారు ఆచరించేటప్పుడు యెహోవా బలిపీఠం మీద దహన బలులు అర్పించారు గనుక లోపం లేకుండా దేవుని యొక్క సేవ జరిగేది.
యెహోవా బలిపీఠం మీద దహన బలులు అర్పించాలి. ఈరోజున ప్రియులారా, మనము అర్పించే దహన బలి దయచేసి గమనించాలి. అనగా మనల్ని మనం పూర్తిగా దేవుని కొరకు చంపబడి, కాల్చబడి, బూడిదగా మార్చబడాలి. అటువంటి కార్యము దేవుని కొరకు మనము చేయాలి. చాలామంది బిడ్డలు దేవుని కొరకు ఆ రీతిగా తమను తాము కాల్చుకొని బూడిదయ్యే ఆ శ్రేష్టమైన కార్యక్రమాన్ని జరగడం లేదు. అంటే అక్షరార్థంగా ఒక వ్యక్తి తను తాను యెహోవా బలిపీఠం మీద తాను బలిగా అర్పించబడి కాల్చబడి బూడిద కావాలి అనేది కాదు. ప్రియులరా, యెహోవా బలిపీఠమును సమీపించిన తరువాత మనలో ఉన్న కోరికలు, ఆశలు, ఆలోచనలు, మనలో ఉన్న ఇష్టాలు ఇవన్నీ కూడా పూర్తిగా కాల్చివేయబడి దేవుని కొరకు మనము నిర్దోషులుగా, నిష్కలంకులుగా, పరిశుద్ధులుగా ఆయన ఎదుట నిలబడాలి. ఆ శ్రేష్టమైనటువంటి కార్యము యెహోవా బలిపీఠము దగ్గరికి వచ్చినప్పుడు మనం అర్పించే దహన బలి ఆ రీతిగా ఉండాలి. దేవుని సన్నిధానంలో యెహోవా బలిపీఠమైన యేసు ప్రభుల వారి దగ్గరికి సమీపించినప్పుడు నీలో ఇంకా శరీర ఆశలు, శరీర కోరికలు, శరీర సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉంటే యెహోవా బలిపీఠమైన యేసు ప్రభు దగ్గర నీవు బలి అర్పించలేదని అర్థం. ఆ కృపగల దేవుని మహిమ నా మీద ఉండునట్లుగా నేను యెహోవా బలిపీఠం ఎదుట నన్ను నేను సమర్పించుకొని నా జీవితాన్ని ప్రభుల వారికి అర్పించుకోవాలి. నేను బ్రతుకుట క్రీస్తే, నేను సమస్తమును ప్రభువు కొరకు కాల్చివేస్తున్నాను, నేను బ్రతికేది వ్యర్థము అనేటటువంటి గొప్ప వైరాగ్యము ప్రతి వారిలో కూడా కలగాలి. ప్రియులారా, ఆ దినమున ఏమీ లోపం లేకుండా యెహోవా సేవ జరిగినని. ఈ రీతిగా ప్రభువు కొరకు మనము దహనబలి అర్పించగలిగితే దేవుని యొక్క సేవ లోపము లేనిదిగా ఆ పరిచర్య జరుగుటకు అవకాశము ఉంటుంది.
అక్కడనున్న ఇశ్రాయేలీయులు ఆ కాలమందు పస్కాని పులియని రొట్టెల పండుగను 7 దినములు ఆచరించారు. ప్రవక్తయగు సమూయేలు దినములు మొదలుకొని ఇశ్రాయేలీయులలో పస్కా పండుగ అంత ఘనముగా ఆచరింపబడి ఉండలేదు. యోషీయాయు యాజకులను లేవీయులను అక్కడనున్న యూదా ఇశ్రాయేలు వారందరును యెరూషలేము కాపురస్తులను ఆచరించిన ప్రకారం ఇశ్రాయేలీయుల రాజులందరిలో ఒక్కడైనను పస్కా పండుగను ఆచరించి ఉండలేదు. ప్రియులరా, గమనించాలి. యోషీయా గారు రాజు, యాజకులు, లేవీయులు, అక్కడున్న యూదా ఇశ్రాయేలీయులందరూ యెరూషలేము కాపురస్తులు ఆచరించిన ప్రకారముగా ఇశ్రాయేలు రాజులందరిలో ఒక్కడైనా పస్కా పండుగను ఆచరించి ఉండలేదు. ప్రియులారా, యోషీయా ఏలుబడి కాలమందు 18వ సంవత్సరమున ఈ పస్కా పండుగ జరిగాది. దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం, ఇంత గొప్పగా ఇంత ఘనముగా యెషయా రాజుగారు తాను పరిపాలించిన దినములలో అతడు 18వ సంవత్సరమున ఇంత ఘనంగా పస్కా పండుగను ఆచరించాడు. ఎంత గొప్ప వ్యక్తి! దేవుని ఆచరించటానికి పశువులను, తన దగ్గరున్న గొర్రెల్ని 33,000 గొర్రెల్ని, మేకల్ని, 3,000 కోడెదూడల్ని ప్రజలకిచ్చి పస్కా పండుగను ఆచరించమని చెప్పాడు. తన ద్వారా 33,000 మంది దేవుని సన్నిధానంలో పస్కా పండుగని ఆచరించారు. అంత గొప్ప త్యాగము చేసిన వ్యక్తి, దేవుని కార్యాభివృద్ధి అందు శ్రద్ధ కలిగిన వ్యక్తి ఆయన. ప్రియులరా, దేవుని పిల్లలు గమనించాలి. వాక్యంలో చెప్పబడిన రీతిగా ఈ రీతిగా ఇశ్రాయేలీయుల రాజులలో ఏ ఒక్కరు కూడా ఆ విధంగా ఆచరించలేదు. అంత ఘనంగా ఆచరించాడు. ప్రియులరా, గమనించాలి. ఇదంతయు అయిన తరువాత యోషీయా మందిరమును సిద్ధపరిచినప్పుడు ఐగుప్తు రాజైన నెకో యూఫ్రటీసును నది యొద్దనున్న కర్కెమీషు మీదికి దండెత్తి వెళ్ళుచుండగా యోషీయా అతని మీదికి బయలుదేరెను.
అయితే రాజైన నెకో అతని యొద్దకు రాయబారులను పంపి, యూదారాజు నీతో నాకేమి, పూర్వము నుండి నాకు శత్రువులకు వారి మీదికే గాని నేడు నీ మీదికి నేను రాలేదు. దేవుడు త్వరచేయుమని నాకు ఆజ్ఞాపించెను గనుక దేవుడు నాతో కూడా ఉండి నిన్ను నశింపజేయకుండునట్లు ఆయన జోలికి నీవు రావద్దని చెప్ప నాజ్ఞాపించాను. అయినను యోషీయా అతనితో యుద్ధము చేయగోరి అతని యొద్ద నుండి తిరిగిపోక మారువేషము ధరించుకొని యెహోవా నోటి మాటలుగా పలుకబడిన నెకో మాటలను వినక మెగిద్దో లోయ యందు యుద్ధము చేయవచ్చాడు. ప్రియులరా, గమనించాలి. యోషీయా రాజు మారువేషం వేసుకొని యుద్ధానికి సిద్ధపడ్డాడు. అయితే నెకో మాటలు అతడు వినకపోయాడు. దేవుడు నెకో ద్వారా పలికిన మాటల్ని అలక్ష్యము చేసి అతడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. అతడు ప్రియులరా మారువేషం వేసుకొని యెహోవా నోటి మాటలుగా పలకబడిన నెకో మాటలను వినక మెగిద్దో లోయయందు యుద్ధము చేయ వచ్చాడు. విలుకాండ్రు రాజైన యోషీయా మీద బాణములు వేయగా రాజు తన సేవకులను చూచి, నాకు గొప్ప గాయము తగిలెను, ఇక్కడ నుండి నన్ను కొంచుపోవుడని చెప్పాడు. కావున అతని సేవకులు రథం మీద నుండి అతని దింపి అతనికున్న వేరు రథము మీద అతని ఉంచి యెరూషలేమునకు అతని తీసుకొని వచ్చిరి. అతడు మృతి పొంది తన పితరుల సమాధులలోనొకదాని యందు పాతిపెట్టబడెను. ఎంతో గొప్పగా పస్కా పండుగను ఆచరించినటువంటి యెషయి ఇప్పుడు నెకో తాను చెప్పినటువంటి మాటల్ని లక్ష్య పెట్టకుండా ముందుకు వెళ్ళి అర్మగెద్దోను యుద్ధము, ఆ ప్రాంతంలో లోయలో యుద్ధాన్ని ప్రకటించి ఆఖరికి శత్రువులు బాణములు విసిరినప్పుడు ఇతనికి ఆ బాణముల ద్వారా గొప్ప గాయము తగిలాది. అతన్ని యెరూషలేములో తన నగరికి తీసుకొని వచ్చారు. గాయపడిన అతనికి ఆ బలమైన గాయముతో అతడు చనిపోయాడని వాక్యము సెలవిస్తుంది. ప్రియులరా, గమనించవలసిన విషయం, అతనికున్న వేరు రథం మీద అతన్ని ఉంచి యెరూషలేముకు అతన్ని తీసుకొని వచ్చిరి. అతడు మృతి నొంది తన పితరుల సమాధుల్లో ఒకటి ఆయన యందు పాతిపెట్టబడెను. యూదా యెరూషలేము వారందరూ యోషీయా చనిపోయెనని ప్రలాపము చేసిరి. యిర్మీయాయు యోషీయాయును గూర్చి ప్రలాప వాక్యములను చేసిన గాయకులందరూ గాయకురాండ్రందరూ తమ ప్రలాప వాక్యములలో అతని గూర్చి పలికిరి. నేటి వరకు యోషీయాను గూర్చి ఇజ్రాయేలీయులలో ఈలాగు చేయుట వాడుక ఆయను. ప్రలాప వాక్యములలో అట్టిని వ్రాయబడి ఉన్నవి. యోషీయా చేసిన ఇతర కార్యములన్నిటిని గూర్చి యెహోవా కార్యములన్నింటిని గూర్చి ఇశ్రాయేలీయులు అలాగు వాడుక ప్రలాప వాక్యములను బట్టి వ్రాయబడి ఉన్నాయి. యోషీయా చేసిన ఇతర కార్యములన్నింటిని గూర్చి యెహోవా ధర్మశాస్త్రముల విధులను అనుసరించి భయభక్తులను గూర్చి అతడు చేసిన సమస్త క్రియలను గూర్చి ఇశ్రాయేలు యూదారాజుల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. 27వ వచనము పూర్తయ్యాది. 35వ అధ్యాయము కూడా పూర్తి అయిపోయాది. ఆమేన్.